హాయ్ అండి, ఈరోజు మాయాకంబళి యొక్క పాఠాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ఈ మాయాకంబళిని కలువకొలను సదానంద రచించారు. ఈ మాయాకంబళి అనే పాఠం యొక్క ప్రక్రియ జానపద కథ, ఇతివృత్తం మానవ స్వభావం. ఈయన ఒక కవి పరిచయాన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలో నిన్న చెప్పినా కదా, చూడండి. సదానందకి మరోసారి చెప్తాను. సదానందకు పిల్లలంటే ఇష్టం. ఇతడు పిల్లలతో శివుని దగ్గర ఆనందంతో లాహరి పాటలు పాడుతున్నారు. అంటే ఇక్కడ శివానంద లాహరి పిల్లల కథలు అన్నమాట. ఆడ ఒక రచన ఉంది. విందు భోజనం చేయమని పిల్లలకు తమ చల్లని తల్లి పిలుపు వినిపించింది. అంటే విందు భోజనం అనేది ఒక రచన, చల్లని తల్లి అనేది ఒక రచన అన్నమాట. కొద్దిసేపటికి అంటే ఆ తిన్న కొద్దిసేపటికి ఇది ఒక స్టోరీ లాగా అల్లినాము, దీంతో రచనలు ఉన్నాయన్నమాట. అదే విందు భోజనం చేసిన కొద్దిసేపటికి తుస్సన్న మహిమ వల్ల పరాగభూమి కదిలింది. ఈ తుస్సన్న మహిమ, పరాగభూమి అనేటివి కూడా ఈయన యొక్క రచనలే. నెక్స్ట్, అడవి తల్లి దగ్గర బంగారు నడిచిన బాటలో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కనిపించాయి. ఇక్కడ అడవి తల్లి అనేది పిల్లల నవల, బంగారు నడిచిన బాట అనేది ఒక నవల, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనేది ఒక కథా సంపుటి. ఇక్కడ చూడండి, బంగారు నడిచిన బాటలో నా ఉందా, అది నవల అని ఇట్లా గుర్తుపెట్టుకోండి. బంగారు నడిచిన బాట అనేది నా ఉంది కదా, నడిచినలో నా, అది ఒక నవల. నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కా ఉంది కదా, అది కథా సంపుటి. కళ్ళులో కా ఉంది చూడు, ఇది కథా సంపుటి అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు పాఠంలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, పూర్వం హిమాలయ పర్వతాలు ఆత్మానందుడు అనే వృద్ధయోగి ఉన్నాడు. హిమాలయ పర్వతాల్లో వృద్ధయోగి ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఆయన పేరు ఏం పేరు? ఆత్మానందుడు. ఆయన గొప్ప మహిమలు కలవు. అంత సోది లేకుండా డైరెక్ట్ మ్యాటర్ చెప్పేస్తా, ఓకేనా? ఈయన గొప్ప మహిమలు కలవు అన్నమాట. అక్కడ ఊర్లో చుట్టుపక్కల ఉన్న ఊర్లో వాళ్ళందరూ తమ సమస్యలను చెప్పుకొని పరిష్కారాలను కనుక్కొనికి ఈయన దగ్గరికి వచ్చేటోళ్ళు. ఈయన ఏకాగ్రతను పోగొడుతుండేవారు. ధ్యానం చేస్తుంటే ప్రతిసారి వచ్చి ఈయన ఏకాగ్రతను పోగొడుతున్నవారు. వీళ్ళ నుంచి తప్పించుకోనికి ఆయన తన పాత కంబళి మీద మంత్రజలం చల్లి దానికి ఒక మహిమ కలిగజేశాడు. అది ఏంటంటే, అది కప్పుకుంటే ఆయన ఎవరు కనిపించాడు అనమాట. ఆ మంత్రం ఈయనకు తప్ప ఎవరికి తెలియదు. అది కంబళి మీద పాత కంబళి మీద మంత్రజలం చల్లినాడు అనమాట. అది కప్పుకుంటే ఆ ఆత్మానందుడు ఎవరికి కనిపించడు. ఒకరోజు ఆత్మానందుడు తన కంబళి భుజాన వేసుకొని ఒక శిల మీదుగా దాటుతూ కాలు జరిగి శిలకు అవతలున్న లోయలో దొర్లి పడిపోతాడు. ఇట్లా శిల మీద దాటిపోతుంటే అవతల వైపు ఈయన పడతాడు, అటు ఇంకో వేరే వైపు అది కంబళి పడుతుంది అనమాట. యువతల వైపు ఏమో కంబళి పడుతుంది. అప్పుడు ఆయన స్పృహ కోల్పోతాడు. మరి కొంతసేపటికి అదే దారిన ఒక చిల్లర వ్యాపారస్తుడు, పాత దుస్తులు అమ్మే ఒక చిల్లర వ్యాపారస్తుడు పోతాడు. కంబళిని చూసే అది చాలా పాతది, ఎవరికైనా కానీ ఏదో ధరకు దాన్ని కొనకపోతారా, ఎవరైనా ఏదో ధర కొనకపోతారా, చాలా పాత కంబళి అయినా కానీ ఓ తక్కువ రేటుకైనా సరే కొంటారనేది ఈయన ఉద్దేశం అనంట. ఆ మనిషి దాన్ని మడిచి మూటలో పెట్టి సంత జరిగే శోభావతి నగరానికి, ఎక్కడికంటే శోభావతి నగరానికి, ఎవరు చిల్లర వ్యాపారస్తుడు శోభావతి నగరానికి వెళ్ళాడు. శోభావతిలో ముసలి బిచ్చగాడు చలితో బాధపడుతూ పాత కంబళిని చౌకలో కొనుక్కొని, చౌకగా అంటే తక్కువ ధరతో కొనుక్కొని వెంటనే దాన్ని కప్పుకున్నాడు అనమాట. చూస్తుండగానే బిచ్చగాడు అదృష్టం అవడం అందరు గమనించారు. ఆయన మంత్రజాలం చల్లినాడు కదా, ఆ కంబలి కప్పుకుంటే ఎవరు కనపడరు అని. ఈయన బిచ్చగాడు అనేటోడు అది కప్పుకోగానే అదృష్టమైన అనమాట, ఎవరు కనిపించకుండా పోయినాడు అందరు చూస్తుండగానే. ఆ వింత వార్త క్షణాల్లో నగరం అంతా పాకింది. ఆ కాలంలో శోభావతిలో అంటే శోభావతి ఆ నగరంలో దొంగతనాలు, అవినీతి పరులు. ఆ కాలంలో శోభావతిలో దొంగతనాలు, అవినీతి స్పర్ధలు పెచ్చుమీరి ఉన్నారు. శోభావతి రాజైన చండీదత్తుడు ఎంత ప్రయత్నించినా వాటిని అదుపులో పెట్టలేకపోయారు. అంటే దొంగతనాలు చేసేవాడిని అదుపులో పెట్టలే అనమాట. ఈ సమయంలో కంబళి మహత్తు గురించి అందరికీ తెలియడంతో దురాశపరులు బిచ్చగాడి కోసం వెతకసాగారు. అలాంటి అదృశ్యకరణితో దొంగతనాలు చేయవచ్చు, యథేచ్ఛగా అవినీతిగా కొనసాగించవచ్చు, పట్టుబడకుండా ప్రత్యర్థులను దెబ్బతీయొచ్చని వీరి ఆలోచన అనమాట. ఇది దురాశపరుల యొక్క ఆలోచన అనమాట. కంబళి సహాయంతో అదృశ్యంగా తిరుగుతున్న బిచ్చగాడు నలుగురు అనుకునే మాటలు విని మరికొంత సేపటికి తనకు రానున్న ప్రమాదాన్ని గ్రహించి తన చేతికర్రను ఒక పొదలో పెట్టి ఎలాంటి చప్పుడు చేయకుండా మసలసాగాడంటే నడుచుకున్నాడు అనమాట. ఆ కంబళి వల్ల వాడికి అడుక్కు తినడానికి కూడా లేకపోయింది. పాపం అడుక్కు తిని బతికేటోడు అలా ఆ కంబళి వల్ల దానికి కూడా ఇబ్బంది పడుతుందన్నమాట. అలా కూడా బ్రతకలేకోకున్నారు. నగరంలో ఇంకా తనకెక్కడ భద్రత లేదనుకున్న ముష్టివాడు ఊరి బయట ఉన్న పాడుబడిన దేవాలయం దగ్గరికి చేరుకున్నాడు. కొంతసేపటికి అక్కడికి నలుగురు దొంగలు వచ్చారు. వాళ్ళు కూడా బిచ్చగాని కంబళి గురించే మాట్లాడుకున్నారు. ఆ రాత్రి అంతా వాడు ఆలోచించి తన కంబళి కోసం దేశంలో హేమీలు తహతహలాడుతున్నారని, అది తనకు ఎందుకు పనికిరాదని రూఢి చేసుకుని మర్నాడు తెల్లవారగానే తాను వాళ్ళ కంటపడకుండా కంబళి కప్పుకొని అదృశ్యంగా రాజసభకు వెళ్ళి తాను కప్పుకున్న కంబళి తీసి రాజు ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మహాప్రభు, ఈ కంబళి వల్ల నాకు ప్రాణహాని తప్ప, ఈ కంబళి వల్ల ఆవు సన్నపాప, మహాప్రభు, ఈ కంబళి వల్ల నాకు ప్రాణహాని తప్ప శాంతి కానీ సుఖం కానీ లేదు. దీనిని మీ వద్దనే ఉంచండి అని బిచ్చగాడు కంబళిని రాజుకిచ్చాడు. రాజు దాన్ని స్వయంగా పరీక్షించి దాని మహత్తును తెలుసుకొని బిచ్చగాడికి జీవితం సుఖంగా గడిచే ఏర్పాటు చేసి కంబళి తాను తీసుకున్నాడు. ఈ లోపల కొండ మీద పడిపోయిన ఆత్మానందుడు కోలుకొని తన కంబళి చండీదత్తుడి వద్ద ఉన్నదని తెలుసుకొని శోభావతి నగరానికి వచ్చి రాజుని ఏకాంతంగా కలుసుకుని తన కంబళిని తనకియ్యమని అడిగాడు. రాజు అందుకు అంగీకరించలేదు. రాజ్యశ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండడమే మంచిదన్నాడు రాజు. రాజా, నేను కూడా రాజ్యశ్రేయస్సు కోసమే చెబుతున్నాను. అసాధారణ శక్తుల వల్ల మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతుంది. చెడు జరిగే అవకాశం ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి మహిమాన్వితమైన వస్తువు మనిషిని పాపకార్యాలకు, నీతి బాహ్యమైన పనులకు పురికొల్పుతుంది. ఉత్తముడవైన నువ్వు భ్రష్టుడివి కావడం నాకు ఇష్టం లేదు అన్నాడు ఆత్మానందుడు. శతవిధాలు చెప్పిన రాజు తన వాదంతో ఏకీభవించకపోయేసరికి స్వానుభవంతో తప్ప నీకు ఈ విషయం బోధపడదని ఈ ఆత్మానందుడు అన్నాడు అనమాట. స్వానుభవం అంటే సొంతంగా అనుభవంలోకి వచ్చిన తర్వాత నీకు ఈ విషయం తెలుస్తుంది అన్నాడు అన్నమాట ఆత్మానందుడు. తన కంబళిని రాజు వద్ద ఉంచడానికి ఒప్పుకొని ఎందుకైనా మంచిదని చెప్పి రాజు చేతికి ఒక రక్షాబంధనం కట్టి వెళ్ళిపోయాడు. కంబళి సహాయంతో రాజు దొంగల ముఠాను, అనేక మంది అవినీతి పరులను కఠినంగా శిక్షించబడడంతో నగరంలో నేరాలు, అక్రమాలు పూర్తిగా తగ్గిపోయాయి. చండీదత్తుడి మనసుకు కొంత ప్రశాంతత చేకూరింది. ఒకనాడు రాజు సభామందిరంలో రాజనర్తకి అయిన చంచల నాట్యానికి ఆనందభరితుడై నర్తకిని ఏం కావాలని అడిగాడు. చంచల మాయాకంబళిని 2 రోజుల పాటు తన వద్ద ఉండనీయమని రాజును కోరింది. మాయాకంబళి నాకు 2 రోజులు ఇవ్వమని అడిగిందన్నమాట. ఆమె ముచ్చటను రాజు నిరాకరించలేక శయన మందిరంలో ఉన్నదని వచ్చి తీసుకొని వెళ్ళన్నాడు. రాజు శయన మందిరానికి, శయన మందిరం అంటే నిద్రించే స్థలం అన్నమాట. రాజు నిద్రించే స్థలం. రాజు శయన మందిరానికి చంచల వచ్చి కంబళి కప్పుకొని తిరుగుముఖం పట్టింది. వెళ్ళిపోతున్న ఆమెను చూసి రాజు ఆశ్చర్యచకితుడైనాడు. మామూలుగా ఎవరు కనపడడు కదా కంబళి కప్పుకుంటే, కానీ రాజుకి కనపడడం వల్ల ఆశ్చర్యమైందనమాట. ఆమె అతనికి స్పష్టంగా కనిపిస్తున్నది. దానికి కారణం ఆత్మానందుడు తన చేతికి కట్టిన రక్షాబంధం అయి ఉంటుందని రాజుకు తోచింది. చంచల తిన్నగా తన మందిరానికి వెళ్ళక మరొక దిక్కుగా కోశాధికారి విక్రముడి మందిరానికి వెళ్ళడం చండీదత్తుడు చూశాడనమాట. తన మందిరానికి వెళ్ళుకోకుండా అతనికి ఆపోజిట్ ఉన్న విక్రమరాజు దగ్గరికి వెళ్ళింది ఆమె. చంచల అతని వద్దకు ఎందుకు వెళ్ళి ఉంటుందని ఆలోచిస్తూ చండీదత్తుడు శయనాగారానికి వెళ్ళి పడుకున్నాడు. కానీ అతనికి నిద్ర పట్టలేదు. ఆ రాత్రి వేళ విక్రముడు కంబళి కప్పుకొని చేతి కత్తి పట్టుకొని తన శయనాగారానికి ప్రవేశించడం రాజు చూసి తనను చంపడానికి వస్తున్నాడని గ్రహించి లేచి చివాలున కత్తి దూసి విక్రముడి మీద పడ్డాడు. రాజు నిద్రపోతుంటాడని మేలుకొని ఉన్న కంబళి మూలాన తనను చూడలేదని నమ్మిన విక్రముడు ఇలాంటి పరిణామానికి సిద్ధంగా లేక రాజు చేతిలో తేలికగా చచ్చిపోయాడు. రాజాజ్ఞ ప్రకారం భటులు చంచలను బంధించి తెచ్చారు. రాజును హత్య చేసి వాళ్ళ వారసులను బంధించి తాను రాజు కావాలని విక్రముడు అనుకున్నాడని చంచల కంబళి ఇచ్చి చేసిన సహాయానికి ఆమెను చెంచల కంబలి ఇచ్చి చేసిన సహాయానికి ఆమెని పట్టాభిరాణి చేస్తానని ప్రలోభ పెట్టాడని, ఆమె అందుకు ఒప్పుకున్నదని భటులు తెలియజేశారు. చండీదత్తుడు ఆమెను దేశం నుంచి బహిష్కరించాడు. ఆ మర్నాడే రాజు హిమాలయాలలో ఆత్మానందుడున్న చోటికి వెళ్ళి, స్వామి, మీ కంబళిని మీరే ఉంచుకోండి, దీనివల్ల మంచి ఆలోచనతో మంచి చేయవచ్చని అనుకున్నాను, కానీ దీనివల్ల మనుషులలో స్వార్థం, నీచత్వం, చెడు ఆలోచనలు పెరిగి ప్రాణాలకి ముప్పు కలుగుతుందని ఇచ్చేశాడు. ఆ కంబలి దుష్టుల చేతికి పోతే రాజుకి ఎంత ప్రమాదమో ఆత్మానందుడికి తెలుసు. అందుకే ఆయన శోభావతి నగరానికి వెళ్ళి రాజును కంబలి ఇమ్మని అడిగాడు. రాజుకు రక్షాబంధనం కట్టాడు. రాజు కూడా దీనివల్ల వచ్చే ప్రమాదాన్ని గ్రహించగానే కంబలిని ఆత్మానందుడికి తిరిగి ఇచ్చేశాడు. ఆత్మానందుడు నీ వద్ద ఈ కంబలి ఉందనే భ్రమ ప్రజల్లో ఉంటే చాలు అని నవ్వుతూ దాన్ని తీసుకున్నాడు. రాజు దగ్గర ఈ కంబలి ఉందనే భ్రమ ప్రజలలో ఉంటుంది అని ఆయన చెప్పాడు అనమాట. ఆ భయంతో వాళ్ళు నేరాలు తప్పులు ఏం చేయరు అనేది ఉద్దేశం. ఓకే అండి, ఇది ఒక గ్రామర్ చూద్దాం. తెలుగు 7th class grammar. ఇక్కడ చూడండి, అర్థాలు అంటున్నారు. యథేచ్ఛగా, స్వేచ్ఛగా, చౌక అంటే తక్కువ ధర అన్నమాట, అల్పం వెల తక్కువ అన్నమాట. సరే, ఇంకా ఏంది అభ్యంతరం. అభ్యంతరం అంటే వద్దని చెప్పడం, అడ్డుకోవడం అన్నమాట. గొంగలి అంటే కంబలి. ఆక్షర్యం, ఇవి ప్రకృతి వికృతులండి. ఆక్షర్యం అంటే ఆ చెరువు, రాత్రి అంటే రాత్రి, రాజు అంటే రేడు, ముఖము అంటే మొగము, సుఖం అంటే సుఖం. ఇవి ప్రకృతి వికృతులు. ఏమాత్రం లేట్ చేయకోకుండా బాగా చెప్పేస్తున్నానండి. ఇక్కడ చూడండి, సమాన అర్థాలు పదాలు గుర్తించండి అన్నారు. ఈ ఒక వాక్యం ఉంది, ఆ వాక్యాలు సమాన అర్థాలు అంట. ఈ సమాన అర్థాలని ఏమంటారంటే పర్యాయ పదాలు అంటారన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పర్వతాలు ఎత్తుగా ఉన్నాయి, ఆ శైలం మీద చెట్లు ఉన్నాయి, ఆ గిరులు మంచుతో కప్పబడి ఉన్నాయి. ఇక్కడ ఏవేవి అంటే పర్వతము, శైలము, గిరి అనేటివి పర్యాయ పదాలు అన్నమాట. వీటికి అన్నింటి కొండ అని అర్థం అనమాట. ఆ పట్టణంలో రాజు ఎంతో ఉత్తముడు, అందుకే ఈ భూపాలని అందరూ నరేంద్రుడు అని పిలుస్తారు. రాజు, భూపాలుడు, నరేంద్రుడు ఇక్కడ ఉన్న పర్యాయ పదాలు. రాజు కరవాలంతో యుద్ధం చేస్తాడు, ఆ ఖడ్గం శత్రువుల తలను ఖండిస్తుంది. కరవాలం, ఖడ్గం అనేది కత్తి అనే ఇవన్నీ అనేటివి పర్యాయ పదాలు, అదే సమాన అర్థాలు అనమాట. ఇక్కడ చూడండి, ఇవి వద్దులేండి, సొంత వాక్యంగా రాయండి అన్నారు, ఇది అవసరం లేదు. ఇక్కడ చూడండి, కచక పదాలు అంటున్నారు. కచ్చిక పదాలు, కచ్చిక పదాలు అని డిఎస్సిలో కానీ టెట్లో కానీ రావచ్చు, గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దండి. కచ్చిక పదాలు అంటే అటు నుంచి చూసినా ఇటు నుంచి చూసినా ఒకటే రావాలన్నమాట. నటన, నటన కుడి నుంచి ఎడమకు చూసినా ఎడమ నుంచి ఒక ఇక్కడ చూసినా ఒకటే పేరే వస్తుందన్నమాట. ఇవి దీనిని కచ్చిక పదాలు అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి ఏమేమి ఉన్నాయంటారు. చింతకాయ రుచి పులుపు, శరీరం కప్పే వస్త్రానికి మరొక పేరు వలువ.
గాలి వెలుతురు కోసం ఇంటికి పెట్టేది కిటికీ. ఇది తీయడం అంటే నిద్రపోతున్నాడని, అంటే కునుకు. సముద్రపు ఆల్చిప్పలో ఉండేది ముత్యము. ఇక్కడ చూడండి, ఇంకా అలాంటి పదాలు ఇంకొన్ని రాయమన్నారు, మీ ఇష్టం రాయండి, తెలుసుకోండి. ఓకే, మరి ఇక్కడ చూడండి, కింది వాక్యాలను గమనించండి. చూడండి, పోతన భాగవతం రచించాడు. ఆవు పాలు ఇచ్చింది. రాజు వేటకు వెళ్ళాడు. రాము అన్నం తిన్నాడు. గీత పుస్తకం తెచ్చింది. ఈ అన్ని వాక్యాలలో కర్త ప్రధానంగా ఉన్నారు. ఇలాంటి వాక్యాలను కర్తరి వాక్యాలు అంటారనమాట. ఇక్కడ చూడండి, క్రియకు ముందు భాగంలో ఎవరు ఏది అని ప్రశ్నిస్తే వస్తే జవాబును గమనించండి. ఇక్కడ చూడండి, పాలు, ఆవు పాలు ఇచ్చింది అన్నారు కదా. ఏ పాలు ఇచ్చే జంతువు ఏది? ఆవు. వేటకు ఎవరు వెళ్ళారు? రాజు. ఇట్లా ఎవరు ఏది అని ప్రశ్నించి ఉన్నా అనుకో, ఇది కర్తరి వాక్యాలు అన్నమాట. క్రియను ఎవరు ఏదని ప్రశ్నించినప్పుడు వస్తున్న సమాధానాన్ని కర్తగా చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, కింది వాక్యాలను చదవండి, కర్తను గుర్తించి రాయండి అన్నారు. ఆత్మానందుడు కంబళిని భుజాన వేసుకొని వెళ్ళాడు. ఎవరు వేసుకొని వెళ్ళారు భుజాన? ఆత్మానందుడు. బిచ్చగాడు మాయాకంబళితో అదృశ్యమయ్యాడు. దేంతో అదృశ్యమయ్యాడు? ఎవరు అదృశ్యమయ్యారు? బిచ్చగాడు. విక్రముడు కత్తి పట్టుకుని రాజమందిరానికి వెళ్ళాడు. ఎవరు కత్తి పట్టుకొని వెళ్ళారు? విక్రముడు. చండీదత్తుడు విక్రముని సంహరించాడు. విక్రముని ఎవరు సంహరించారు? చండీదత్తుడు. ఎవరు ఏమి అని ఉన్నాయి కదా క్రియలు అవి క్వశ్చన్లకు, అవి కర్తరి వాక్యాలు. ఇక్కడ చూడండి వాక్యాలు, ఇవి సందులు అన్నమాట. రాముడు అతడు ఇక్కడే ఉన్నాయి, డైరెక్ట్ చూద్దాం. సంధిరు రాముడు, రాముడు అతడు విడదీస్తే రాముడు ప్లస్ అతడు. ఇది పూర్వపదం అంటారు. ఫస్ట్ ఉండే పూర్వపదం అంటారు, నెక్స్ట్ ఇది ఉత్తర పదం అంటారు, లేదా పరపదం అంటారు. మ్రోగుచున్నవి, మ్రోగుచు ప్లస్ ఉన్నవి. కొంచెమైనా, కొంచెమైనా, కొంచెము ప్లస్ అయినా. భావమేమి, భావము ప్లస్ ఏమి. ప్రజలందరూ, ప్రజలు ప్లస్ అందరూ. ఇవి ఏ విధంగా విడదీయబడ్డాయో చూద్దాము ఒకసారి. ఇక్కడ చూడండి, పై ఉదాహరణలు గమనించినప్పుడు పూర్వస్వరంగా ఊ ఉంది. ఇక్కడ చూడండి, రాముడు, రాముడులో లాస్ట్ అక్షరం ఏముంది? ఇది పూర్వపదం అని చెప్పినా కదా, పూర్వస్వరంగా డూలో ఊ ఉందన్నమాట. ఇది దీని అర్థం. పూర్వస్వరంగా ఊ ఉంది కనుక దీనిని ఉత్వసంధి అంటారు. మ్రోగుచు, చూలో ఊ ఉంది. అలాగే కొంచెము, మూలో ఊ ఉంది. ఈ విధంగా లాస్ట్ పూర్వపదంలో ఉన్న చివరి అక్షరంలో ఊ ఉంది అన్నమాట. వీటిని ఉత్వసంధి అంటారు. ఇంకోటి, ఈ పాఠంలో ఉన్న ఉకార సంధిని కనుగొనండి. ఇంకా కొన్ని ఉకార సంధులు రాయమంటున్నారు. నగరమంతా, నగరము ప్లస్ అంత, ఇది ఉత్వసంధి. ఉత్వసంధి అన్న ఉకార సంధి అన్న ఓకే అన్నమాట, ఒకటే అన్నమాట. ఓకే.
ఓకే ఓకే అండి. మీకు తెలుసా, మీకు తెలుసా అని చూద్దాం. శతవిధాల, శతవిధాల, శతవిధాలుగా అంటే 100 విధాలుగా చెప్పడం. ఏదైనా ఒక విషయాన్ని అనేక రకాలుగా తెలియజేస్తున్నప్పుడు ఈ పదబంధాన్ని వాడతారనమాట. అనేక సార్లు ఒకే విషయం చెప్తున్నప్పుడు ఈ పదబంధాన్ని శతవిధాలు అనేదాన్ని వాడతారు. స్వ అనుభవం అంటే ఏంది? తనకు తాను ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పు, తనకు తాను ఏదైనా చేయడం ద్వారా వచ్చేది అన్నమాట స్వ అనుభవం అంటే. ఆ సందర్భంలో ఈ పదాన్ని వాడతారు. ఓకే ఓకే అండి, thank you.